రూపాయలు ఈరోజు కవిత ఊరికనే లోపలికి వెళ్ళిందా? లిక్కర్ స్కామ్ తోటి మీకేం పని అసలు? ఏ తప్పు లేకుండా అన్ని రోజులు ఉంచుతారు అక్కడ?
ఏం బీజేపీ కుట్ర పెట్టుకొని కావాలని ఇరికిచ్చిందని అంటున్నారు.
చెప్పండి, ఎందుకు ఇరికిస్తారు? పని పడలేదేంటి బీజేపీకి? ఈమె మీద ఫోకస్ చేయడానికి దేశం మొత్తం వదిలేసి కేసీఆర్ మీద.
లేదు, కక్ష సాధింపులట.
మరి కక్ష సాధింపు అన్నప్పుడు ఇన్ని రోజులు ఉండాల్సిన అవసరం ఏముంది? కక్ష సాధింపు అంటే తప్పే కదా. మరి తప్పుడు కేసులు పెట్టినప్పుడు ఇన్ని రోజులు ఉండాల్సిన అవసరం లేదు కదా తిహార్ జైల్లో.
అధికారం లేరుగా, బలం తగ్గిపోయిందేమో, బలహీన పడ్డరేమో.
మొహం బాలేక అద్దం పగలగొట్టుకున్నట్టు ఉంటుంది నువ్వు చెప్పేది సామెత ఎట్లుందనంటే.
అంతే అంతేనా?
నిజమా కాదా? చేసిన మంచిగా ఉన్నాయి, ఏదో సామెత ఉంది, మనం చేసే సంవత్సరాలు పక్క దొమ్మలు గుడిసె సామెత ఉంది చూడు, ఆ రకంగా చెప్తున్నావు సింహాద్రి నువ్వు. నేను కూడా అడగాల్సి వస్తుంది నిన్ను కూడా. మన సైడ్ ఏమనంటే బీఆర్ఎస్ గొప్పదని అంటున్నాం. మరి
నేనేం అంటలేను, నేను న్యూట్రల్గా ఉన్నా.
న్యూట్రల్గా ఉంటే సంతోషమే, happy. So I feel very strong.
మరి కవిత కడిగిన ముత్యం లెక్క బయటకు వస్తుంది, ఏ తప్పు చేయలేదు నా బిడ్డ అని చెప్పేసి కేసీఆర్ గారు గతంలో చెప్పారు. మరి
అవును, బీఆర్ఎస్ వాళ్ళకి తప్పులు చేయడం, తప్పులు చేసిన తర్వాత మేము ముత్యాలని పేరు పెట్టుకోవడం. ఎందుకు ఈ పదం మాట్లాడుతున్నా అంటే, మా దగ్గర కూడా ఒక నల్లమట్టి జనార్దన్ రెడ్డి మొత్తం అయిపోయిన తర్వాత IT రైట్లు అయిన తర్వాత ఓ 15 రోజులకు 10 రోజులకు వచ్చేసిన తర్వాత కడిగిన ముత్యంలాగా తయారయ్యి వచ్చిందని చెప్పేసి అని అంటున్నా. ఈ బీఆర్ఎస్ వాళ్ళకి అందరికీ ఇది ఒక అలవాటు అయింది, ముత్యాలక్క అని చెప్పి. ముత్యాల్లో మంచి ముత్యాలు ఉన్నాయి, ముత్యాల్లో పుచ్చిపోయిన ముత్యాలు కూడా ఉన్నాయి.
పుచ్చిపోయిన ముత్యాలు కూడా ఉన్నాయి.
డెఫినెట్గా 100% ఉంటాయి. ప్రతి ముత్యం విలువైంది ఏం కాదు, దాంట్లో పనికిరాని ముత్యాలు కూడా ఉంటాయి, కొన్ని కొన్ని ఉంటాయి. అందులో ఈ కేటగిరీ కింద వీళ్ళని వేసుకోవచ్చు.
అంటే బీఆర్ఎస్ లో ఉన్నాయని పుచ్చిపోయిన ముత్యాలేనా?
అన్నీ అని నేను చెప్పట్లేదు, కొంతమంది మంచి నాయకులు ఉన్నారు, అందరు చెడ్డోళ్ళని నేను అనట్లే.
ఒక మంచి నాయకుడు పేరు చెప్పారు అదన్నా, నీ నోటి నుండి విందాం.
నేనేమంటున్నానంటే ఎందుకు చెప్పు, కొంతమంది ఉంటారు ఎక్కడో కూడా మారుమూల, వాళ్ళని ఎదగనిచ్చేది ఏమీ లేదు డెఫినెట్గా.
ఉందరని నువ్వే అన్నావు కదా, విందాం ఒకసారి.
నేనేమంటున్నా, నాకు చేయాలని ఇంట్రెస్ట్ ఉన్నా పైన నాయకత్వం సరిగా లేనప్పుడు నేనేం చేయలేను, వాస్తవమా కదా?
అవును.
లైక్ గత పార్టీలో నేనున్నట్టు నాకు చేయాలని ఇంట్రెస్ట్ ఉన్నా సరే పూర్తి స్థాయిలో నాకు సహకరించకపోవడమే కావచ్చు, లేకపోతే బలంగా ముందరికి వెళ్ళనివ్వకపోవడమే కావచ్చు.
నువ్వు పని చేద్దాం అనుకున్నా, మంచి చేద్దాం అనుకున్నా, నీకు సహకరించలేదు జనసేనలో ఉన్నప్పుడు.
అంటే కొంతమంది సహకరిస్తారు, కొంతమంది సహకరిస్తారు, కొంతమంది సహకరించరు.
సహకరించని వాళ్ళ పేర్లు చెప్తావా?
ప్రపంచంలో ఎవడు చెప్పడు అట్లా, ఏ రాజకీయ పార్టీ నాయకుడు చెప్పడు.
నువ్వు చెప్పరాదన్నా, నువ్వు కొంచెం యూనిక్ ఏమో కదా.
నేను యూనిక్ అని ఎట్లుంటా? రాజకీయ నాయకుడు అని ఇందాక అన్నావు కదా, కండబడ్డ తర్వాత అందరిలోకి నేను ఉంటా. కాకపోతే కొంచెం చూసుకొని మరీ అందరిలా కాకుండా యూనిక్.
కొన్ని విషయాలు బాగానే ఓపెన్ గా మాట్లాడుతున్నావు కానీ ఆ పేర్లు చెప్పనీకే ఎందుకు వెనకడుగు వేస్తున్నావు?
నేనేమంటున్నా, ఇక్కడ పేర్లతోటి మనకు వచ్చేది లేదు,
నిజాలు తెలుస్తాయి కదా జనాలకు, పార్టీలో నాయకులు ఎట్లా ఊర్రు అని చెప్పేసి.
పేర్లతోటి మనకు వచ్చేది లేదు. Every one knows, every one knows.
ఇవాళ Vanga Laxman గౌడ్కు జరిగిన మోసం రేపు ఇంకొకరికి జరగొద్దు అంటే నువ్వు పేర్లు చెప్తే అజాగ్రత్త, వాళ్ళు జాగ్రత్త పడతారు కదా.
నేనేమంటున్నా ప్రతి ఒక్కరికి తెలుసు. నాకు టీ ఈ సింహాద్రి అని చెప్పినప్పుడు నువ్వు తీసుకొచ్చి కాఫీ ఇస్తే నాకు తెలియదా నువ్వు ఇచ్చింది టీయో కాఫీ? ప్రతి ఒక్కరికి తెలుసు. ప్రతి ఒక్కరు వాళ్ళ వాళ్ళ సందర్భాన్ని వాళ్ళ వాళ్ళ టైంని బట్టి వాళ్ళు కూడా చూపిస్తారు రియాక్షన్. ఈరోజు నీది నడిచింది బై, రేపు నాది నడవదా? డెఫినెట్గా నడుస్తుంది 100%. సో నాకు రివెంజ్ తోటి పని లేదు.
రివెంజ్ రెడీగా ఉన్నావు.
నేనేమంటున్నా, ఎవ్రీ వన్ వాళ్ళు కూడా ఆలోచించే విధానం అట్లా ఉంటుందని చెప్తున్నా. నాకు రివెంజ్ తోటి పనిలే. ఎందుకనంటే నాకు అసలు దాంట్లో లేని ఫస్ట్ ఆఫ్ ఆల్ బలంగా ఇంకో నాయకుడు, ఇంకో పార్టీని నమ్మినా, ఇంకో నాయకత్వాన్ని నమ్మినా డెఫినెట్గా నన్ను నమ్ముకున్న కార్యకర్తలకి పూర్తి స్థాయిలో నేను ఇకనైనా న్యాయం చేయకపోతే బాగోదు అనే ఒక ఆలోచన విధానంతో కాంగ్రెస్ పార్టీలోకి కూడా వచ్చిన.
సార్, అంటే రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాతనే కాంగ్రెస్లో జాయిన్ అయ్యాను.
ఎస్,
ఆంధ్రప్రదేశ్లో జనసేన రాకముందుకు కాంగ్రెస్లో జాయిన్ అయ్యాను. ఆల్రెడీ ఇక్కడ జనసేనకు బీజేపీకి అలయన్స్ ఉన్నది.
అవును.
ఎందుకు బీజేపీని ఎందుకు చూస్ చేసుకోలేదు? బీజేపీ కూడా బలంగానే ఉన్నది కదా.
తెలంగాణలో మొన్న ఎలక్షన్లో లేదు, ఓన్లీ ఎమ్మెల్యే ఎలక్షన్ ఇప్పుడు మాత్రమే బీజేపీ జనసేన అలయన్స్గా ఉంది. మొన్న ఎంపీ ఎలక్షన్లప్పుడు లేదు. ఎంపీ ఎలక్షన్లకు ఒక 3 రోజుల ముందు నేను రావడం జరిగింది, ఉంది.
ఎంపీలో లేకపోయింది కరెక్టే, బట్ అంతో ఇంతో జనసేనకు బీజేపీకి కొంత బంధం ఉన్నది కదా.
కాకపోతే బీజేపీ మీద నాకు ఏంటి అని అంటే ఒక అభిప్రాయం ఏంటంటే, పైన కొంతమంది నాయకులు బలంగా ఉండొచ్చు, నేను కాదనట్లేదు. బట్ పర్టికులర్గా నా నియోజకవర్గంలో ఉన్నటువంటి బీజేపీ నాయకులు, ఇప్పుడు నేను పోటీ చేసిన పార్టీ పొత్తులో భాగంగా ఎవరెవరు పొత్తులో పెట్టుకుంటారు? పార్టీ అధ్యక్షులు పొత్తు పెట్టుకుంటారు, కార్యకర్తలు అయితే పొత్తు పెట్టుకోరు కదా, వసమా కదా.
అవును అవును.
మరి పార్టీ నరేంద్ర మోడీ గారు, తర్వాత అమిత్ షా గారు, పవన్ కళ్యాణ్ గారు, కిషన్ రెడ్డి గారు, ఇలాంటి వ్యక్తులు పొత్తు పెట్టుకున్నప్పుడు పొత్తు ధర్మం, నేను జనసేన బీజేపీ అలయన్స్లో టికెట్ తెచ్చుకున్నప్పుడు నాకొచ్చి పూర్తి స్థాయిలో మద్దతు ఇవ్వాల్సిన బాధ్యత బీజేపీ నాయకులది ఉంది. బీజేపీకి టికెట్ ఇవ్వలేదు, 40,000 30,000 ఓటింగ్ ఉందని చెప్పుకున్న ఎవరైతే మోతెబారులు ఉన్నారో నియోజకవర్గంలో, మరి అదే అలయన్స్లో టికెట్ తెచ్చుకుంటే బీజేపీ వాళ్ళు ఓటు ఎందుకు వేయలేకపోయారు?
ఇంకేలేదా?
ఎక్కడ వేసారు? వేస్తే నాకు 2,000 ఎందుకు వస్తాయి? ఈరోజు 2,000 ఓట్లు కూడా జెన్యున్గా జనసేన పార్టీ నాతో పాటు నమ్మి పార్టీ నమ్మిన ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రం వేసినటువంటి ఓటింగ్ అప్పుడు నాకు వచ్చింది.
అంటే ఇప్పుడు మరి బీజేపీ పార్టీ కేవలం లక్ష్మణ్ను మోసం చేసిందా, మొత్తం జనసేన పార్టీని మోసం చేసిందా?
పార్టీనే మోసం చేసింది. సో అందుకే I'm not believe. లోకల్గా ఉన్నటువంటి వ్యక్తులే కావచ్చు పూర్తి స్థాయిలో దాంట్లో మాకు ఇక్కడి నుంచి కూడా నేను గతంలో ఉన్నటువంటి జనసేన పార్టీ రాష్ట్ర నాయకత్వం గురించి కాస్త లోపం అన్నది ఖచ్చితంగా ఉంది. ఎందుకనంటే రెబల్ వేసిన తర్వాత కూడా మన ఇన్ఫర్మేషన్ ఇచ్చినా కూడా రెబల్ వేసినట్టు వ్యక్తిని విత్డ్రా చేయించలేకపోయారు. సో ఇవన్నీ ఉన్నాయి, కొన్ని లోపాలన్నీ ఉన్నాయి డెఫినెట్గా. నేను అదే చెప్తున్నా, వ్యవస్థలో లోపాలు అన్నవి బలంగా నిలబడితేనే అవన్నీ తొలగిపోతాయి. అది తొలగించే స్థాయి అలాంటి స్థానంలోకి ఇంకా పూర్తి స్థాయిలో రానన్నప్పుడు నన్ను నమ్ముకున్న కార్యకర్తకి నేను ఏం చేయగలను? కొంతమంది అయితే డెఫినెట్గా ఉంటారుగా.
అవును.
ఇప్పుడు 100 మంది లేకపోయినా 100 మంది కార్యకర్తల్లో 10 మంది 20 మంది అయినా నన్ను నమ్ముకొని ఉంటారు డెఫినెట్.